ఇక దేశవ్యాప్తంగా అయితే వానలు దంచి కొడుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ప్రజలు అకాల వర్షానికి కానీ, అదేవిధంగా కుండపోత వర్షానికి కానీ ప్రజలు అతలాకుతలమవుతున్నారనే చెప్పాలి. ఇంకా దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో మాత్రం కంటిన్యూగా దాదాపు 3 రోజుల నుంచి కూడా కుండపోత వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం అక్కడ కొన్ని టీమ్స్ని ఏర్పాటు చేసిన అనంతరం కూడా NDRF టీమ్స్ కావచ్చు, sdrf టీమ్స్ కావచ్చు, ప్రత్యేకంగా కథనంలోకి దిగినటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను మాత్రం సుదూర ప్రాంతాలకు చేరవేసేటువంటి పనిలో మాత్రం పూర్తిగా నిమగ్నమయ్యారని చెప్పాలి. ఇక తెలంగాణకి చూస్తే మాత్రం కుండపోత వర్షంతో ఎక్కడికక్కడ జలమయం కావడంతో మాత్రం లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఎందుకంటే మెటరలాజికల్ డిపార్ట్మెంట్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ, జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమై ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట మాత్రం అటు అంటే కొన్ని లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎందుకంటే మూసీ నదికి దిగువగా ఉన్నటువంటి ప్రాంతాలు, పరిసర ప్రాంతాలు చూసినట్లయితే మాత్రం చాలా మంది ప్రజలు అనేది ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు కనీస ఏదైతే మంచినీటి వసతికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా కనీస మౌలిక సదుపాయాలు కరువైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం వాతావరణ శాఖ కొన్ని ప్రాంతాలకు మాత్రం red alert, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాలకు మాత్రం orange alert, మరికొన్ని ప్రాంతాలకు మాత్రం yellow alert అయితే జారీ చేసింది. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం ఉత్తర తెలంగాణ చూస్తే ఆదిలాబాద్కు సంబంధించి కావచ్చు, కరీంనగర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇక్కడ అయితే ఆర్మూరుకు సంబంధించి కావచ్చు, మెదక్ సంబంధించి కావచ్చు, సంగారెడ్డి, కామారెడ్డికి సంబంధించి కావచ్చు, కొన్ని yellow alert అయితే జారీ చేసింది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం దక్షిణ తెలంగాణ వైపు చూసినట్లయితే మహబూబాబాదు, మహబూబ్ నగరు, అదేవిధంగా సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లా, పెద్దపల్లి, సిరిసిల్ల, ఈ సిద్దిపేటకు సంబంధించి కొన్ని ప్రాంతాలకు మాత్రము orange alert అయితే జారీ చేసింది. ఇక ప్రధానంగా హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం చార్మినారు, అదేవిధంగా సైఫాబాదు, is Sadan, LB Nagar ప్రాంతాలకు సంబంధించి మాత్రం అంటే కోటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు మాత్రం కొన్ని ప్రాంతాలకు మాత్రం red alert అయితే జారీ చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఉదయం వేళలో, ఉదయం ఎప్పుడైతే 5 గంటల సమయం నుంచి దాదాపు 8:30 గంటల సమయం వరకు కూడా కుండపోత వర్షం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రాకూడదు అని చెప్పేసి గత కొన్ని రోజులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ ఇక చిరు వ్యాపారులకు సంబంధించి కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చెప్పాలి. ఎందుకంటే రోజుకు వాళ్ళ యొక్క దినచర్య అంటే వాళ్ళ యొక్క వ్యాపారం జరిగితే తప్ప పూట గడవని పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే కొన్ని రోజులుగా కూడా దాదాపు వారం రోజులు కూడా కుండపోత వర్షం కురిసినప్పటికీ కూడా చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు కొంతవరకు మాత్రం ప్రాణాపాయ పరిస్థితి చేరేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి రాగల 3 రోజుల పాటు మాత్రం కూడా ఇటు గ్రామాలకు సంబంధించి కావచ్చు, హైదరాబాదు నగర వాసులకు సంబంధించి కావచ్చు, పూర్తిగా కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఎప్పుడైతే కొన్ని ప్రదేశాల్లో మాత్రము శిథిలావస్థలకు చేరినటువంటి భవనాల పట్ల అంటే నివాసం ఉంటున్నటువంటి ప్రజలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే దాదాపు పురాతన భవనాలు కూలిపోయేటువంటి స్థితిలో ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కొంత సుదూర ప్రాంతాలకు చేరవేసేటువంటి పనిలో హైదరాబాద్ జిహెచ్ఎంసీ మేయర్ అయినటువంటి గజ్వాల్ విజయలక్ష్మి ఆ పనిలో నిమగ్నమై అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా అందరూ లీడర్లు ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని సమస్యలు అనేది ఉత్పన్నమవుతున్నాయనే చెప్పాలి. ప్రధాన కారణం చూసుకున్నట్లయితే హైదరాబాదు వ్యాప్తంగా చూస్తే మొత్తం 171 చెరువులలో అంటే చెరువు అంచున మీకు ఇది ఖాళీ జాగా ఉంది అని చెప్పేసి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని అంటే కొంతవరకు తాత్కాలికమైనటువంటి నివాస గృహాలు ఏర్పాటు చేసుకునేటువంటి నివసించే వారి సంఖ్య కూడా క్రమక్రమంగా పెరిగిపోతుండడం, దీనివల్ల ప్రజలకు కాదు ప్రభుత్వం కూడా తీవ్రమైనటువంటి అంటే కొన్ని విషయాలు సీరియస్గా తీసుకున్నప్పటికీ కూడా చర్యలు అనేది కొంతవరకు వెనకంజలో ఉండడం కూడా జరిగింది. దీనికి ప్రధాన కారణం చూసినట్లయితే గతంలో మనం హైడ్రా చూసాము. హైడ్రా ద్వారా కూల్చేసినటువంటి ఇల్లు కూల్చివేత జరిగినటువంటి కుటుంబాలు మాత్రం ఇప్పుడు దాదాపు కొంతవరకు రోడ్డున పడేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తిగా చూస్తే మాత్రం ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్లకు మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా చాలా వరకు దాదాపు 3 రోజుల నుంచి కూడా కంటిన్యూగా వాళ్ళతోటి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడడం జరుగుతుంది. ఇక అటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ప్రభుత్వ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సహచర మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా ప్రజలను కొంత సేవ్ చేసేటువంటి పనిలో నిమగ్నమయ్యారని చెప్పాలి. ముఖ్యంగా వాటర్ బోర్డుకు సంబంధించి కూడా ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా అక్కడక్కడ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నీరు పొంగడం అనేది విరివిగా చూస్తున్నాం. దాని ద్వారా కూడా సీజనల్ డిసీజెస్ ఎక్కువగా ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం అయితే కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఏఎన్ఎంలను కూడా అప్రమత్తం చేసిందనే చెప్పాలి. ఇక ఉదయం నుంచి దాదాపు ఉదయం 5 గంటల సమయం నుంచి 8 గంటల సమయం వరకు కూడా కుండపోత వర్షం పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి వాటిని మనము కొంతవరకు అంటే వాటి నుంచి మనం కొంచెం తగ్గించుకునేంత వరకు కూడా మనం ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా మాకు ఎలాంటి వెసులుబాటు లేదు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కొన్ని ప్రజల నుంచి అయితే కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. మరి దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది? నిజంగా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ జారీ చేసినటువంటి ఆదేశాలకు అనుగుణంగానే వెళ్తుందా, లేదంటే వచ్చేటువంటి విపత్తుల నుంచి కొంతవరకు మనల్ని మనం కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారనేది కొంత వేచి చూడాలి. అయితే మొత్తంగా చూస్తే మాత్రం రాగల 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, అదేవిధంగా గ్రామస్థాయిలో చూసుకున్నటువంటి సమయంలో మాత్రం షార్ట్ సర్క్యూట్ ద్వారా రైతులకు చాలా ఇబ్బందులు తలేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రధానంగా మనం విజయవాడ చూసాము, ఏపీ ప్రాంతాల్లో చూస్తే, అదేవిధంగా తెలంగాణ ప్రాంతాల్లో చూస్తే మత్స్యకారులు వేటకు వెళ్ళడం అనేది మనం విరివిగా చూస్తున్నాము. ఈ సమయంలో ఈదురుగాలులు అంటే గంటకు దాదాపు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు వీచేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా మత్స్యకారులు వేటకు వెళ్ళేటువంటి సమయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వేటకు వెళ్ళకూడదు అని చెప్పేసి కూడా అక్కడ రైతులకు ఆదేశాలు జారీ చేశారు. షార్ట్ సర్క్యూట్ ద్వారా కూడా అక్కడక్కడ కరెంటు కోతలు విధించడంతో, అంటే కరెంటు కోతలు ఎప్పుడైతే ఈదురుగాలులకు కరెంటు తీగలు వైర్లు తెగిపడిపోవడం, దీని ద్వారా షార్ట్ సర్క్యూట్ జరిగేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక నిన్న చూసినట్లయితే ఏదైతే సిద్దిపేట జిల్లాకు సంబంధించి కోమటి చెరువులో కొంతవరకు మాత్రం నీటి మునిగిపోయినటువంటి పరిస్థితి ఉండడంతో కూడా అక్కడ కరెంటు అధికారులు అప్రమత్తమై కూడా నీళ్లలో కొంత దాన్ని కొంత రిపేర్ చేసేటువంటి పనిలో పడ్డారు. కొన్ని విపత్తుల నుంచి మనం దూరంగా ఉండాలంటే కొంత సమయం మనం పాటించాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. గతంలో ఎప్పుడైతే మణికొండకు సంబంధించి కావచ్చు, కొండాపూర్కు సంబంధించి కావచ్చు, ఈ ప్రాంతాల్లో మాత్రం నాలాలో మునిగిపోయి మృత్యువాత పడ్డ వారి సంఖ్య కూడా అధికంగానే ఉంది. ఎందుకంటే అధికారిక లెక్కల ప్రకారం కొంతమందిని అంటే దాదాపు ఒక 10 సంఖ్యలో గుర్తించినా కూడా అనధికారికంగా గల్లంతైనటువంటి వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అటు ప్రభుత్వ అధికారులతో పాటు ఇటు వాతావరణ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా చెప్తున్నారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.